మొదటి ప్రపంచ యుద్ధంలో 18% మంది సైనికులు చనిపోతే, రెండో ప్రపంచ యుద్ధం వచ్చేసరికి ఈ సంఖ్య 1 కంటే తక్కువ. దీనికి కారణం ఏంటో తెలుసా? ఒక ఆయన తన పనికి సెలవు పెట్టి 2 వారాలు విహారయాత్రకు వెళ్ళడం. ఏంటి నమ్మబుద్ధి కావట్లేదా? నవ్వు వస్తుందా? ఆయన చేసిన ఈ విహారయాత్రే కొన్ని కోట్ల మంది ప్రాణాలు కాపాడింది, ఇప్పటికీ కాపాడుతూనే ఉంది. మానవ జాతికి కొన్ని అనుకోని సంఘటనలు కూడా మేలు చేశాయి. అట్లాంటి ఒక సంఘటనే ఈరోజు మీకోసం. మీ అరుణ్ kutuhalashaala నుండి. 1928లో alexanderfleming అనే శాస్త్రవేత్త స్కాట్లాండ్లోని సెయింట్ మేరీస్ ఆసుపత్రిలో పనిచేసేవాడు. దానిలో భాగంగా స్టాఫిలోకోకస్ అనే బ్యాక్టీరియా మీద కూడా పనిచేయడం మొదలుపెట్టాడు. మన ఒంటి మీద రకరకాల చర్మ వ్యాధులకు కారణమవుతా ఒక్కోసారి మనిషి చనిపోవడానికి కూడా కారణమయ్యే బ్యాక్టీరియా అది. వాళ్ళు చేసే పరిశోధనలు ఎలాగుండాయంటే, ఆ బ్యాక్టీరియాని తీసుకొని గాజు ప్లేట్ల మీద పెట్టి మైక్రోస్కోప్లో చూస్తా ఏ ఏ పదార్థాలకు అది రియాక్ట్ అవుతుందో చెక్ చేసేవాళ్ళు. ఆ విధంగా స్టాఫిలోకోకస్ మీద కూడా పరిశోధనలు చేస్తున్న సమయంలో ఒక 2 వారాలు సరదాగా విహారయాత్రకు వెళ్ళాడు మన ఫ్లెమింగ్. ఆ వెళ్ళే తొందరలో టైం లేక బ్యాక్టీరియా ఉన్న గాజు ప్లేట్లని కడగకుండా వదిలేశాడు. మళ్ళీ తిరిగి వచ్చాక ఆ ప్లేట్లను కడగడానికి తీసుకుంటే అన్ని ప్లేట్ల మీద బ్యాక్టీరియా ఉంది, కానీ కిటికీకి దగ్గరలో పెట్టిన ఒక ప్లేటు మీద మాత్రం బూజు లాంటి పదార్థం తయారయ్యి అది బ్యాక్టీరియాని పెరగనివ్వలేదు. అది చూడగానే ఆయన
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే ఇది నేను చూడలే.
అనుకున్నాడు. వెంటనే మైక్రోస్కోప్లో పెట్టి చూస్తే ఆ ప్లేట్ మీద పెన్సిలియం నొటాటమ్ అనే ఫంగస్ విడుదల చేసిన ఒక పదార్థం బ్యాక్టీరియాని పెరగకుండా కంట్రోల్ చేసింది. షాక్ అయిపోయాడు. మళ్ళీ ఇంకోసారి ఆ ఫంగస్ డెవలప్ చేసి బ్యాక్టీరియా మీద ప్రయోగించి దాని మూలంగానే బ్యాక్టీరియా పెరగట్లేదని కన్ఫర్మ్ చేశాడు. ఆ పదార్థానికే పెన్సిలిన్ అని పేరు కూడా పెట్టాడు. వైద్య శాస్త్రాన్నే మలుపు తిప్పే ఆవిష్కరణ కనుక్కున్నానని ఆయనకు అర్థమైంది. ఆయన కనిపెట్టిన విషయాలన్నింటినీ మెడికల్ జర్నల్లో కూడా పబ్లిష్ చేశాడు. ఇక ట్విస్ట్ ఏంటంటే ఆయన పబ్లిష్ చేసిన పరిశోధనలు ఎవరూ సీరియస్గా తీసుకోలే. ఎందుకంటే పెన్సిలిన్ ఉత్పత్తి చేయడం అంటే అంత ఈజీ కాదు, చాలా టైం పట్టేది, ఎంతో ముడి పదార్థం రా మెటీరియల్ కూడా అవసరమయ్యేది. ఎవరూ పెద్దగా ఇంట్రెస్ట్ చూపించపోయేసరికి ఫ్లెమింగ్ కూడా దాన్ని ముందుకు తీసుకెళ్ళలేదు. కట్ చేస్తే పెన్సిలిన్ కనుక్కున్న 10 ఏళ్ల తర్వాత 1938లో డాక్టర్ హోవార్డ్ ఫ్లోరే అని ఆయన పాత మెడికల్ జర్నల్ తిరిగేస్తున్నప్పుడు ఈ ఫ్లెమింగ్ పబ్లిష్ చేసిన ఆర్టికల్ ఆయన కంటపడింది. ఆయన ఆక్స్ఫర్డ్లోనే పేరు మోసిన డాక్టర్, మెడికల్ స్కూల్ డైరెక్టర్ కూడా అవడంతో తన దగ్గరున్న వనరులన్నింటినీ ఫ్లెమింగ్ కనిపెట్టిన పెన్సిలిన్ మీద పెట్టాడు. 1940 కల్లా పెన్సిలిన్ ఉత్పత్తి చేసి ఎలుకల మీద విజయవంతమయ్యాయి. ఇక మనుషుల మీద కూడా ప్రయోగించే సమయం రావడంతో అదే సంవత్సరం సెప్టెంబర్ నెలలో ఆల్బర్ట్ అలెగ్జాండర్ అనే ఆయన కాలికి దెబ్బ తగిలి ఇన్ఫెక్షన్ అవడంతో ఆయన మీద ఈ పెన్సిలిన్ ప్రయోగించారు. ఒక 5 రోజులు కంటిన్యూగా ఇంజక్షన్ ఇచ్చేసరికి ఆయన కోలుకోవడం కూడా మొదలుపెట్టాడు. కాకపోతే అప్పటికల్లా వీళ్ళు ఉత్పత్తి చేసిన పెన్సిలిన్ అయిపోయింది. ఎందుకంటే ఇందా చెప్పినట్టు దాన్ని ఉత్పత్తి చేయడం చాలా కష్టంతో కూడుకున్న పని.
ఫైనల్గా ఆల్బర్ట్ చనిపోయాడు, కానీ వీళ్ళకి మాత్రం ఈ మందు మీద బాగా నమ్మకం కుదిరింది. కాకపోతే అదే సమయంలో బ్రిటన్ కూడా రెండో ప్రపంచ యుద్ధంలోకి పూర్తిగా వెళ్ళిపోవడంతో ఈయనతో పాటు పనిచేసిన మరికొంతమంది అమెరికా వెళ్ళారు. ఎందుకని? వాళ్ళ పరిశోధనలు కంటిన్యూ చేయడానికి. పెన్సిలిన్ ఆల్రెడీ పనిచేస్తుందని కన్ఫర్మ్ అయిపోయింది కాబట్టి దాన్ని అధిక మోతాదులో ఎలా ఉత్పత్తి చేయాలా అనే దాని మీద వాళ్ళు దృష్టి పెట్టారు. కాకపోతే పెద్దగా సక్సెస్ అవ్వలేదు. అదే సమయంలో అక్కడ పనిచేస్తున్న మేరీ హంట్ అనే ల్యాబ్ టెక్నీషియన్ సూపర్ మార్కెట్లో కర్బూజాలు కొనుక్కొని నేరుగా ల్యాబ్కి వచ్చింది. ఆ కర్బూజా మీద కూడా బూజు లాంటి పదార్థం కనపడేసరికి కుతూహలం కొద్దీ దాన్ని టెస్ట్ చేస్తే అది పెన్సిలియం క్రసోజియం అనే ఫంగస్ అని, మన ఫ్లెమింగ్ కనిపెట్టిన ఫంగస్ కంటే 200 రెట్లు అధికంగా పెన్సిలిన్ ఉత్పత్తి చేస్తుందని కన్ఫర్మ్ అయింది. దాన్ని ఇంకొద్దిగా ఇంప్రూవ్ చేసి ఫైనల్గా ఫ్లెమింగ్ కంటే 1000 రెట్లు అధికంగా ఉత్పత్తి చేయగలిగారు. దీంతో పెన్సిలిన్ని మాస్ లెవెల్లో ప్రొడ్యూస్ చేయడం చాలా ఈజీ అయింది. వైద్య శాస్త్రాన్ని వీళ్ళు ఫ్లెమింగ్తో పాటు ఇంకో మలుపు తిప్పారు. ఉదాహరణకి యుద్ధాల్లో సైనికులు వాళ్ళకి తగిలిన దెబ్బల కంటే కూడా ఆ దెబ్బల ద్వారా వచ్చే ఇన్ఫెక్షన్తో ఎక్కువ చనిపోయేవారు. మొదట్లో చెప్పినట్టు మొదటి ప్రపంచ యుద్ధంలో 18% మంది సైనికులు ఇన్ఫెక్షన్లతో చనిపోతే, రెండో ప్రపంచ యుద్ధం వచ్చేసరికల్లా ఈ శాతం 1 కంటే తక్కువకి పడిపోయింది. ఇది జరిగి సుమారు 80 ఏళ్ళు. ఈరోజు మీలో ఎవరన్నా యాంటీబయాటిక్ లేని ఆసుపత్రి ఊహించగలరా? అలాగే జీవితంలో ఒక్కసారి కూడా యాంటీబయాటిక్ వేసుకుని మనిషి ఈ భూమి మీద అసలు ఎవరన్నా ఉంటారా? పెట్రీ డిష్లు కరగకుండా విహారయాత్రకు వెళ్ళి వచ్చిన ఫ్లెమింగ్ పెన్సిలిన్ కనిపెట్టడం, కర్బూజా మీద ఉన్న బూజుతో దాన్ని ఉత్పత్తి చేయడం, అదే యాంటీబయాటిక్ని జ్వరం వస్తే మనం వేసుకోవడం ఎంత విచిత్రంగా ఉందో కదా. అలాగే పెన్సిలిన్ కనిపెట్టినందుకు 1945లో నోబెల్ బహుమతి ఇస్తే అది తీసుకునే సమయంలో ఫ్లెమింగ్ అందరికీ ఒక వార్నింగ్ ఇచ్చాడు. అవసరం ఉన్నా లేకపోయినా ఎడాపెడా యాంటీబయాటిక్లు వేసుకుంటే బ్యాక్టీరియాలు వాటి మీద రెసిస్టెన్స్ పొంది మందులకు లొంగవు అని. కాబట్టి జలుబు రాగానే మెడికల్ షాప్కి వెళ్ళి యాంటీబయాటిక్లు కొని వేసుకోకండి. ఎందుకంటే మళ్ళా విహారయాత్ర వెళ్ళటానికి ఫ్లెమింగ్ మహానుభావుడు బతికలేడు. అర్థమవుతుందా?